ఆడ మగ అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరికి జుట్టు రాలిపోతూ ఉంది. అయితే ఆ జుట్టు రాలిపోవడం అనేది ఎలా అయిపోతుంది అంటే అది చివరికి దారి తీసేది బట్టతలకే. అయితే ఇదివరకటి రోజుల్లో బట్టతల అనేది కేవలం మగవాళ్ళకి మాత్రమే పరిమితమైన ఒక సమస్య. కానీ ఇప్పుడు ఆడవాళ్లలో మగవాళ్ళ కన్నా ఎక్కువగా బట్టతల వస్తుంది అంటూ కొత్త అధ్యయనాలు చెబుతున్నాయి. మరి దీనికి మనం ఏం చేయాలి అంటే ఖచ్చితంగా లోపల నుంచి పోషకాహార విలువలను అయితే తీసుకోవాలి. మంచి విటమిన్లు, ప్రోటీన్లు, అలాగే అన్ అలాగే కాల్షియం ఉన్న పదార్థాన్ని తీసుకోవటం వల్ల జుట్టు ఒత్తుగా నల్లగా పెరగటం ఖాయం. కానీ మరి మేము లో బయట నుంచి కాకుండా లోపల నుంచి కూడా తీసుకుంటున్నాము. మంచి గుడ్డు, మాంసాహారాలు, అరటిపళ్ళు, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ తింటున్నాము. అయినా కూడా ఎందుకని జుట్టు పెరగటం లేదు అంటే అయితే ఆ వీడి ఈ వీడియో మీకోసమే. ఏమీ లేదండి, కొబ్బరి పాలు జుట్టు పెరగడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. దీనిలో ఉండే మిల్క్ ప్రోటీన్ జుట్టు పెరగడానికి ఎంతగానో దోహదపడుతూ ఉంటుంది. ముఖ్యంగా స్వచ్ఛమైన కొబ్బరిలో నుంచి తీసిన దాన్ని మనం తలకి రాసుకోవటం వల్ల జుట్టు అనేది పెరుగుతుంది. అయితే మరి కేవలం కేవలం ఇది మాత్రమే అంటే కొబ్బరి పాలు మాత్రమే రాసుకోవాలంటే కొబ్బరి పాలల్లో కొద్దిగా మెంతి పౌడర్, అంటే మెంతి ఒక పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ వేసుకోవచ్చు, హెనా పౌడర్ వేసుకోవచ్చు. మరీ ముఖ్యంగా జుట్టు బాగా హెయిర్ లాస్ అయిపోతుంది అనుకుంటే కొబ్బరి పాలల్లో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు పెద్ద పెద్దవి టమాటా జ్యూస్ వేసుకుని బాగా కలుపుకుని తలకి బాగా పట్టించి ఒక అరగంట నుంచి నలభై నిమిషాల పాటు ఉంచి ఆ తర్వాత కొద్దిగా పల్చటి షాంపూ ఉంటుంది, అంటే ఎక్కువగా గాఢత లేని షాంపూ కనుక చేసి మనం గనక వాష్ చేసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా కొబ్బరి పాలు మాయిశ్చరైజర్ని, అంటే చాలామందికి జుట్టు పీచుగా గడ్డి గడ్డిగా అలా అయిపోతూ ఉంటుంది, దానికోసం మళ్ళీ కండిషనర్లు రాస్తూ ఉంటారు. అలా కాకుండా కొబ్బరి పాలు రాయటం వల్ల జుట్టుకి మంచి పోషణ వస్తుంది. మరి ఇది ఎన్ని రోజులకు ఒకసారి వాడాలి అంటే వారానికి రెండు సార్లు వాడండి, చాలా చక్కటి ఫలితాలు మీ సొంతం అవుతాయి. అలా కంటిన్యూస్గా కొన్ని వారాల పాటు అంటే ఆరు వారాలు ఎనిమిది వారాలు వాడుతుంటే తెలియకుండానే మీ జుట్టులో మంచి షైనింగ్తో పాటు మంచి గ్రోత్ కూడా వస్తుంది.